అలాగే వైసీపీ నాయకులందరూ కూడా మాట్లాడే ముందు పేర్ని నాని కావచ్చు, జక్కంపూడి రాజా గారు కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, మీరందరూ కూడా మాట్లాడేటప్పుడు గత సంఘటనలు ఏవైతే జరిగాయో కనీసం మీకు డిపాజిట్లు రాని పరిస్థితి ఏదైతే ఉందో అది దృష్టిలో పెట్టుకుని ప్రవర్తించండి, మసులుకోండి. పవన్ కళ్యాణ్ గారి వల్ల ఏదన్నా ఉంది అనుకుంటే ఆయన శాఖల పట్ల ఏదన్నా మాట్లాడాలి, ఎక్కడన్నా అవినీతి జరిగిందా, ఎక్కడన్నా తప్పిదం జరిగిందా, లేదన్నా ప్రజల పట్ల ఏదన్నా సంక్షేమ కార్యక్రమాల్లో ఏదన్నా లోటుపాట్లు జరిగాయో చర్చిద్దామంటే రండి, మీతో కలిపి చర్చించడానికి మేము సిద్ధంగా ఉందాం. డిబేట్లో కూర్చుందామా, చర్చా వేదికల్లో కూర్చుందామా, మాట్లాడుకుందాం. ప్రజల కోసం ప్రజల సమస్యలకే మాట్లాడుకుందాం. కానీ ఇలాంటి కుటిల రాజకీయాలు, చిల్లర రాజకీయాలు మానుకుని మీరు రాజకీయంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ రకంగా కాకుండా రాజకీయంగా ముందుకు వెళ్తే బాగుంటుందని చెప్పేసి మా అభిప్రాయం. లేదంటే మీకు కనీసం రేపు రానున్న రోజుల్లో మీకు రాజకీయ భవిష్యత్తు అనేది అగమ్య గోచరంగా, ఖచ్చితంగా అగమ్య గోచరం అయ్యేటువంటి అవకాశం ఉంది ఇదే ప్రవర్తన కనుక కొనసాగితే.